పిల్లలు, 8వ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలోని శతక సౌరభం అనే పాఠ్యాంశంలోని ముఖ్య పద్యాలను మీకు ఇలా చిన్న చిన్న వీడియోస్ రూపంలో షేర్ చేస్తున్నాను. ఎందుకు అంటే పద్యాన్ని, ముఖ్య పద్యాన్ని కంఠస్థం చేయాలి, అలాగే ప్రతిపదార్థాలు చదవాలి, భావాన్ని చదవాలి. మీకు వీడియో అర్థమయ్యే రూపంలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా పద్యాలు నేర్చుకోండి. దానము చేయనేరని యథార్మికు సంపదలుండి ఉండినన్ దాని పలాయనం బగుట తథ్యము బూరుగుమ్రానుగాచినన్ దాని ఫలంబులూరక వృధా పడిపోవవె ఎండి గాలిచే గానలలోన నేమిటికి గాక యభోద్యములౌట భాస్కరా. దానము చేయనేరని యథార్మికు సంపదలుండి ఉండినన్ దాని పలాయనం బగుట తథ్యము బూరుగుమ్రానుగాచినన్ దాని ఫలంబులూరక వృధా పడిపోవవె ఎండి గాలిచే గానలలోన నేమిటికి గాక యభోద్యములౌట భాస్కరా. పరిచయం. ఈ పద్యము మారద వెంకయ్య గారు రచించిన భాస్కర శతకంలోనిది. సందర్భము దానము చేయని సంపద ఎవ్వరికీ ఉపయోగపడక నశించిపోతుంది అని తెలిపే సందర్భంలోనిది. ప్రతిపదార్థాలు. భాస్కర, ఓ సూర్య భగవానుడా, దానము, దానము అంటే ఒకరికి ఇచ్చేటటువంటిది, ఊరికే ఏమీ ఆశించకుండా ఇచ్చేదాన్ని దానము అంటారు. చేయనేరని చేయనటువంటి, అధార్మికకు ధర్మబుద్ధి లేనివాడికి, సంపదలు ప్లస్ ఉండి సంపదలుండి ఎంత సంపదలు ఉన్నప్పటికీ అని, ఉండినన్ ఉన్నప్పటికీ, తానే ఆ సంపదలే, పలాయనం బగుట తనంతట తానే మాయమగుట, తథ్యము నిజమే కదా. తర్వాత తథ్యము నిజమే కదా. బూరుగు మ్రాను బూరుగు చెట్టుకు, మ్రాను అంటే చెట్టు, బూరుగు చెట్టుకు, కాచినన్ కాచినటువంటి, దాని ఆ చెట్టు యొక్క, ఫలంబులు కాయలను, ఊరక ఎవరికీ ఉపయోగపడక, అభోజ్యములు తినటానికి, ఏమిటికిన్ ప్లస్ కాక ఏమిటికిన్ కాక ఎందుకు పనికిరాక, గాలిచే గాలిచేత పడి, ఎండి ఎండలో ఎండిపోయి, కానలలోన అడవిలోన, వృధా పడిపోవవే వృధాగా పడిపోతాయి కదా. అంటే బూరుగు చెట్టుకి కాచినటువంటి కాయలు ఎవరూ కోసుకోకుండా అలా పడి ఎండకి ఎండి వానకి తడిసి వృధా అయిపోతాయి కదా అని అక్కడ బూరుగు చెట్టు, బూరుగు మ్రాను గురించి చెప్పారు. ఉదాహరణకి భావాన్ని చూడండి. ఓ భాస్కర, బూరుగు చెట్ల కాయలు తినుటకు పనికిరాక ఎండిపోయి గాలి వలన రాలి వృధాగా అడవిలో పడిపోతాయి. అట్లే దానము చేయని మనుష్యుని సంపద ఎవ్వరికీ ఉపయోగపడక నశించిపోతుంది అని చెప్తున్నారంటే మన దగ్గర మితిమీరిన సంపద ఉంటే సరిపోదు, దాన్ని లేని వాళ్ళకి కాస్తో కూస్తో దానం చేయాలి. లేదంటే బూరుగు చెట్టుకున్నటువంటి కాయలు ఎలా వృధాగా పడి ఎండిపోతాయో మన దగ్గర ఉన్న సంపద కూడా దాంతో సమానం. ఉండి ఉపయోగం ఏమిటి? మన దగ్గర ఎక్కువగా సంపద ఉంది, మన అవసరాన్ని మించి సంపద ఉన్నప్పుడు లేనివాడికి కాస్తో కూస్తో దానం చెయ్యాలి. చేస్తేనే మనం మనుషులం అనిపించుకుంటాం. మానవత్వం అంటే అదే. ఈ పద్యానికి భావం అర్థమైంది కదా పిల్లలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎంతో కష్టపడి వీడియోస్ని తయారు చేస్తున్నాను, మీ సపోర్ట్ అందిస్తారు కదూ. అలాగే నా ఛానల్ ప్లేలిస్ట్ని ఫాలో అవ్వండి. మీకు అన్ని వీడియోస్ ఏమేమి ఉన్నాయి, ఇందులో ఏ ఏ క్లాసెస్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అన్ని విషయాలు అర్థమవుతాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్ని ఫాలో అవ్వండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే.